నిర్జల ఏకాదశి వ్రత మహిమ. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఇరవై నాలుగు పేర్లు ఉన్నాయి. జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. నిర్జల అనగా నీరు సహితం తీసుకోకుండా ఉపవాసాన్ని పాటించడాన్నే నిర్జల ఏకాదశి ప్రత్యేకత. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో విశిష్టమైనది ఈ నిర్జల ఏకాదశి. కాబట్టి విష్ణుదేవునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ నిర్జల ఏకాదశి రోజు. నిర్జల ఏకాదశి నియమానుసారం ఉపవాసాన్ని పాటించడం ద్వారా ఇరవై నాలుగు ఏకాదశుల పుణ్యఫలాన్ని పొందగలరు. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి పంచ పాండవులు ఇహలోకంలో శాశ్వత కీర్తిని, పరలోకంలో మోక్షాన్ని పొందారు. కాబట్టి దీనిని పాండవ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆకలికి క్షణకాలం భరించలేని భీమసేనుడు కూడా ఈ యొక్క ఏకాదశిని పాటించడం ద్వారా ఆయన పేరు మీదుగా భీమ ఏకాదశి అని పేరు వచ్చింది. జ్యేష్ఠమాసంలో వచ్చే నిర్జల ఏకాదశి గురించి బ్రహ్మ వైవర్త పురాణంలోని వ్యాసదేవ భీమసేన సంవాదంలో కనపడుతుంది. ధర్మరాజు అనుజుడైనటువంటి భీమసేనుడు ఒకసారి మహాముని అయినటువంటి శ్రీల వ్యాసదేవుని దర్శించి ఇలా ప్రశ్నించాడు. ఓ మహామునివర్య, నా విన్నపాన్ని వినండి. నా జ్యేష్ఠ సోదరుడైనటువంటి ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైనటువంటి అర్జున, నకుల, సహాదేవులు మరియు ద్రౌపది ప్రతి ఏకాదశి రోజున ఏమీ తినకుండా ఉపవాసాన్ని ఆచరిస్తారు. నేను కూడా ఏకాదశి రోజున ఉపవాసం చేయాలని వారందరూ, ముఖ్యంగా ధర్మరాజు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. ఏకాదశి రోజున ఉపవాసం అనేది శాస్త్రోపదేశమని నాకు తెలుసు. అయినప్పటికీ ఆకలిని నేను భరించలేక ఉపవాసం చేయలేనని వారితో చెప్తూ ఉంటాను.
నేను నా శక్తానుసారం దానాన్ని ఇవ్వగలను, యథావిధిగా కేశవుని ఆరాధించగలను, కానీ ఉపవాసం మాత్రం నేను చేయలేను. కాబట్టి ఉపవాసం లేకుండా ఏకాదశి ఫలాన్ని ఏ విధంగా పొందాలో నాకు ఉపదేశించండి అని భీమసేనుడు కోరాడు. అప్పుడు భీమసేనుని యొక్క పలుకులు వినటువంటి వ్యాసముని ఇలా అన్నాడు. ఓ భీమసేన, నీవు స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే, నరకలోక వాసాన్ని తప్పించుకోవాలనుకుంటే తప్పనిసరిగా ప్రతి నెలా వచ్చే రెండు ఏకాదశులలో ఉపవాసాన్ని ఆచరించాలి. ఆ రోజుల్లో తప్పక, ఆ రోజులంటే ఆ ఏకాదశి తిథి రోజులలో తప్పక ఉపవాసాన్ని ఆచరించాలి అని అన్నాడు. అప్పుడు భీమసేనుడు, ఓ మునివర్య, ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల రోజున నేను ఉపవాసం ఉండడం అసాధ్యం. నేను ఆకలిని భరించలేను. ఎందుకంటే వృక అనే జఠరాగ్ని నా కడుపులో ఉంటుంది. కేవలం అతి భోజనం ద్వారానే అది చల్లారుతుంది. కాబట్టి ఇహపరాలలో సుఖాన్ని, సౌఖ్యాన్ని, మోక్షాన్ని పొందడానికి నేను ఆచరించగలిగే వ్రతాన్ని గురించి నాకు బోధించవలసినది అని వేడుకొనగా వ్యాసదేవుడు ఈ విధంగా సమాధానాన్ని ఇస్తున్నాడు. ఓ రాజా, వేద నియమాల గురించి, మానవ కర్తవ్యాల గురించి ఇదివరకే నీకు వివరించాను. సకల శుభాలని, కలియుగ మానవులకు సకల సౌఖ్యాలను ఇచ్చే మహోన్నతమైన వ్రతాన్ని గురించి నీకు తెలియచేస్తాను, సావధానంగా వినమని ఈ విధంగా వివరిస్తున్నాడు. ఏకాదశి వ్రతం అన్నది సమస్త పురాణ సారము, దీనిని తప్పక ఆచరించమని వివరించాడు. ఇక ఈ నిర్జల ఏకాదశి అన్నది జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో సూర్యుడు వృషభ రాశిలో కానీ మిథున రాశిలో కానీ ఉన్నప్పుడు వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసాన్ని పాటించాలి. కనీసం మంచినీరైనా ముట్టకూడదు. ఏకాదశి రోజు ఏమీ తినకూడదు, లేకపోతే వ్రతభంగం అవుతుంది.
ఏకాదశి రోజు సూర్యోదయం నుండి మరుసటి రోజైనటువంటి ద్వాదశి రోజు సూర్యోదయం వరకు అనగా ఇరవై నాలుగు గంటలు కఠిన ఉపవాసాన్ని ఆచరించాలి. ఈ విధంగా ఆచరించడం ద్వారా అత్యుత్తమ ఫలితాన్ని పొందగలవు. ద్వాదశి రోజు తెల్లవారుజామున స్నానం చేసి బ్రాహ్మణులకు లేదా పేద ప్రజలకు శక్తానుసారం దానం చేసి అతిథులతో కలిసి భోజనం చేయాలి. ఈ విధంగా నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఇరవై నాలుగు ఏకాదశుల యొక్క ఫలాన్ని నీవు పొందగలవు అని వ్యాస భగవానుడు భీమసేనుతో వివరించాడు. నిర్జల ఏకాదశి గురించి పద్మపురాణంలో ఉన్నటువంటి పురాణ కథ ఏమంటే, పూర్వము పాండవులు వనవాసం చేస్తూ హిమాలయాల్లో కేదారమునకు వెళ్ళారు. అక్కడ గల ప్రాచీన శివాలయంలో శివుని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ధ్యానించగా శివుడు ప్రత్యక్షమై మీకు ఏమి కావాలో అని అడగగా, అప్పుడు పాండవులు ఈ జన్మలోనే మాకు ముక్తిని ప్రసాదించండి అని వేడుకున్నారు. అప్పుడు శివుడు, మీరు జ్యేష్ఠమాసంలో ఇక్కడికి వచ్చారు. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు పొద్దున్నే స్నానం చేసి పవిత్ర మందాకిని నది జలంతో అభిషేకం చేసి కఠిన ఉపవాసం ఉండి హరినామ స్మరణతో ఈ రోజు గడపండి. తర్వాతి రోజు ద్వాదశి రోజున పేదలకు లేదా బ్రాహ్మణోత్తములకు భోజనం పెట్టి మీరు భుజించండి అని చెప్పగా, భీముడు నేను భోజనం చేయకుండా ఉండలేను అనగా, ఈరోజు నిర్జల ఉపవాసాన్ని పాటించు, ఇక తర్వాత వచ్చేటువంటి ఏకాదశులలో పాలు, పండ్లు, ఉప్పుడు పిండి వంటి పదార్థములను సేవించి ఉపవాసాన్ని నీవు ఆచరించ ఆచరించవచ్చు అని భీమునికి అనుమతిచ్చాడు. ఈ విధంగా భీముని ద్వారా ఈ ఉపవాసంలో కొన్ని మార్పులను చేశారు ఆ పరమేశ్వరుడు.
ఈ వ్రతాన్ని చేయడం ద్వారా మీరు భారత యుద్ధంలో విజయాన్ని పొందుతారని, శాశ్వత కీర్తిని పొందగలరని శివుడు పాండవులకి వరమిచ్చాడు. ఇదియే నిర్జల ఏకాదశి వ్రత వృత్తాంతము. ఈ నిర్జల ఏకాదశి వ్రత నియమాలు ఏమంటే, ఇతర ఏకాదశులలో ఆహార సంయమనం పాటించబడుతుంది, కానీ ఈ నిర్జల ఏకాదశి రోజు నీరు కూడా తీసుకోకుండా సంపూర్ణంగా ఉపవాసాన్ని పాటించాలి. నిర్జల ఏకాదశి రోజు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటల ఉపవాసాన్ని పాటించాలి. కొందరు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పాటిస్తారు. ఇతర ఏకాదశుల్లో మాదిరిగానే ఈ నిర్జల ఏకాదశి రోజు విష్ణుదేవుణ్ణి పూజించాలి. ఈరోజు పంచామృతాలతో శాలిగ్రామమును లేదా విష్ణు యొక్క ప్రతిమను అభిషేకం చేయాలి. ఈ ఏకాదశి రోజు మంచినీరు, ఆహార ధాన్యాలు, బట్టలు, బంగారు వంటి వస్తువులని తమ శక్తి అనుసారం పేదలకు దానం చేయడం పుణ్యప్రదం. నిర్జల ఏకాదశి రోజు విష్ణుదేవునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు నియమనిష్టలతో నిర్జల ఉపవాసాన్ని పాటించడం ద్వారా జననమరణ చక్ర బంధం నుంచి విముక్తి పొందగలరు. కాబట్టి నిర్జల ఏకాదశి వ్రతాన్ని పూర్తి అంకిత భావంతో భక్తి శ్రద్ధలతోటి కఠినమైన ఉపవాస దీక్షను ఆచరించాలి. నువ్వులు, ఆవు నూనె లేదా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి పూలు, పండ్లు దేవతలకు అర్పించాలి. ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజంతా జపిస్తూ ఉండాలి. ఈరోజు విష్ణుదేవుని కథలను వినడము లేదా చదవడంతో గడపాలి. ఆర్థిక సంపదలను కోరేవారు బిల్వపత్రంతో అర్చన చేయడం ద్వారా అష్ట ఐశ్వర్యాన్ని పొందగలరు. అష్టోత్తర శతనామాలను తులసీదళంతో అర్చన చేయడం ద్వారా ఆయు ఆరోగ్యములు పొందగలరని పురాణ వచనము.